హాయ్ ఫ్రెండ్స్, నేను మీ puligilla Muttaikota మీద పక్కన. ఇప్పుడు చెప్పబోయేది ఒక వాస్తవ చిత్రం, ఒక మంచి మెసేజ్ ఉన్న వీడియో. ఈ రోజుల్లో ఎవరైనా సరే ఇద్దరిని పిల్లల్ని మాత్రమే కంటుర్రు. ఇద్దరు కొడుకులు పుట్టిన ఆపరేషన్, ఇద్దరు బిడ్డలు పుట్టిన ఆపరేషన్, ఒక కొడుకు ఒక బిడ్డ పుట్టిన ఆపరేషన్. మూడో బిడ్డ కోసం ఎవ్వరూ ఎదురు చూడట్లేదు. కానీ అప్పట్లో మన తాతల కాలంలో, తండ్రుల కాలంలో ఎట్లుండే, ఒక్కొక్కరు పది మందిని పదకొండు మందిని కన్నోళ్ళు కూడా ఉన్నారు. సరే, పది మందిని పదకొండు మంది కన్నోళ్ళ సంగతి వదిలేద్దాం, ముగ్గురిని లేదా నలుగురిని కన్నోళ్ళ సంగతే ఒక్కసారి ఆలోచిద్దాం. ఆ రోజుల్లో మన తాతలు కానీ తండ్రులు కానీ ముగ్గురు పిల్లల్ని నలుగురు పిల్లల్ని ఎందుకు అనేవారంటే, నలుగురు కొడుకులు ఉన్నారనుకోండి, పెద్దోడి కష్టం వస్తే చిన్నోడు ఆదుకుంటాడు, చిన్నోడి కష్టం వస్తే నడిపోడో పెద్దోడో ఎవడో ఒకడు ఆదుకుంటాడు. సరే, అలా కాకుండా ఆ పెద్దోడిని కొట్టనీకో తన్ననీకో బయటకు ఎవరైనా వస్తే ఈ ముగ్గురు కలిసిపోయి కలిసికట్టుగా వాని ఎదుటి వాని తన్నేవారు. అట్లా ఆ రకంగా ఆలోచించేవారు. నలుగురుకుంటే ఐకమత్యంగా ఉంటే కుటుంబం బలంగా ఉంటుందని, వాళ్ళకు కొంచెం మంచి మంచి జరుగుతుందని, చెడు జరగకుండా ఉంటుందని ఇట్లా రకరకాలుగా ఆలోచించి ఆ రోజుల్లో ముగ్గురు ఉండాలి నలుగురు ఉండాలి అని పిల్లల్ని అంటుండే. కానీ కాలం ఎట్లా మారిందంటే, ఆ నలుగురు తల్లిదండ్రులేమో పిల్లల గురించి అలా ఆలోచిస్తే అలా ఆలోచిస్తే ఇవాళ ఈ కొడుకులు తండ్రి గురించి ఎట్లా ఆలోచిస్తున్నారంటే, మా అయ్యేంద్ర ఆడ ఉన్నదే నాలుగు ఎకరాలు, నాలుగు ఎకరాల కోసం నలుగురిని అన్నాడు. ఇవాళ ఎకరా యాభై లక్షలు పోతుంది, నా ఎందుకు ఒక ఎకరా వస్తుంది, మా అంటే యాభై లక్షలు వస్తాయి, అవి ఏమిట్లకైతాయి? అదే నలుగురిని కాకుండా మా అయ్య నన్ను ఒక్కనే కానీ ఉంటే ఇవాళ నాలుగు ఎకరాలు అమ్ముకుంటే రెండు కోట్ల రూపాయలు వస్తుండే. ఆ రెండు కోట్ల రూపాయలు తీసుకుపోయి పట్నంలో మూడంతస్తుల బిల్డింగు నాలుగంతస్తుల బిల్డింగు కొనుక్కుంటే నేను బిల్డింగ్ చూసుకుంటా, ఆ బిల్డింగ్లో కిరాయిలు తీసుకుంటా, రాజా లెక్క కాలు మీద కాలు వేసుకుని రాజు లెక్క బతుంటి. నలుగురిని కానీ మా అయ్య నన్ను ఆగం చేసిండు. ఇట్లా ఆలోచిస్తున్న ఇప్పటి కొడుకులు. భూముల ధరలకు రెక్కలు వచ్చినాక కొడుకులు ఎట్లా మారిపోయినారంటే, ఎంత కమర్షియల్గా మారిపోయినారంటే, ఇలాంటివి ఇప్పుడు మనం బయట కో కోలలుగా చూస్తున్నాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.